ఇంకొక విషయం ఏంటంటే చట్టం ముందు మనం ప్రతి ఒక్కళ్ళం సమానంగానే ఉంటాం. ఎందుకంటే చట్టం అనేది ఒకరికి ఒకలాగా ఇంకొకరికి ఒకలాగా లేదు. చట్టం అనేది ప్రతి ఒక్కరికి సమానంగానే ఉంటుంది. కాబట్టి తప్పు చేస్తే శిక్ష. ఎందుకంటే కర్మ సాక్షి అంటారు. ఆ కర్మకి మనం ఎప్పుడూ కూడా అనుసరిస్తూ నడవాల్సిందే. కర్మకు వ్యతిరేకంగా నడవకూడదు. మనం ఏ కర్మనైతే ఆచరిస్తామో ఆ కర్మే మనల్ని వెంటాడుతుంది. నువ్వు సత్కర్మలు చేస్తే సత్కర్మలు, వ్యతిరేక కర్మలు చేస్తే వ్యతిరేక కర్మలు నిన్ను వెంటాడతాయి. కాబట్టి కర్మకి ఎవరూ అతీతులు కాదు. కర్మ చేయడం మాత్రమే నీ ధర్మం. కర్మకు వచ్చే ఫలితము భగవంతుడిస్తాడు. భాను క్రయింగా అంటున్నారు. భాను క్రయింగ్ కాదండి. భాను చూశారు కదా, లైక్ చేయమని చెప్పు.
భాను లైక్ చేయమని అడుగు.
హాయ్, లైక్ చేయండి చెప్పు. ఇట్లా లైక్ లైక్ లైక్. దగ్గరికి రా, ఇట్రా ఇట్రా ఇట్రా. లీలా పాప కూడా మీ అందరికీ హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పు. హాయ్ హాయ్ హాయ్. లీలా పాప హాయ్ చెప్పు అందరికీ. హాయ్. భాను క్రయింగ్ కాదు, నార్మల్గానే ఉంది. కాబట్టి చదరంగం బోర్డు మీద ఉన్నప్పుడు మాత్రమే రాజు బంటు. చదరంగం బోర్డు దిగి ఆ పావుల్ని పక్కన పడేసి ఒక బాక్సులో వేస్తే ఆ రాజు బంటు సేవకుడు అందరూ ఒకదానిలోకే. అలాగే ఈ చదరంగం బోర్డు మీద మనమందరం పాత్రధారుల్లాగా ఉన్నాం ప్రస్తుతం. ఇది చదరంగం బోర్డు. ఈ భూమి అనేది చదరంగం బోర్డు. ఒకళ్ళు రాజుగా ఉన్నారు, ఒకళ్ళు బంటుగా ఉన్నారు, ఒకళ్ళు ఏనుగు పాత్ర పోషిస్తున్నారు, ఒకళ్ళు మంత్రి పాత్ర పోషిస్తున్నారు, ఒకళ్ళు గుర్రం పాత్ర పోషిస్తున్నారు, రకరకాల పాత్రలు పోషిస్తున్నారు. The Delta Force hi hi hi. Honey పడుకోపెట్టండి uncle లీలాని అంటున్నారు. తనిష్టం, తన్ని వదిలేసాగా సరదాగా కూర్చుంది. హాయ్ చెప్పు హనీకి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు హనీకి, హాయ్ హాయ్. హనీకి హాయ్ అంట. ఓకేనా? కాబట్టి ఈ భూమి అనే చదరంగంలో మనం రాజు, బంటు, గుర్రం, ఏనుగు, రకరకాల పాత్రలు మనం పోషిస్తున్నాం.
బాబాయ్.
ఇవన్నీ ముగిసిపోతే, చదరంగం ఆట ముగిసిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? ఇవన్నీ కూడా ఒక బాక్సులోకే చేరుకుంటాయి. ఈ భూమి నేల అనే బాక్సులోకి మొత్తం చేరుకుంటాయి. అప్పుడు రాజుకి బంటుకి తేడా లేదు. పాత్రలో ఉన్నంతసేపు మాత్రమే మనకి ఈ భూమి మీద రకరకాల రాజు, బంటు, సేవకుడు అనే తేడాలు ఉంటాయి. కాబట్టి ఆ ఒక్క విషయాన్ని మనం గమనించగలిగితే చాలు. రాజుకి బంటుకి తేడా ఇక్కడ గమనించక్కర్లా. ఈ భూమి మీద మనం పాత్రలు వేసినప్పుడు ఎలా ఉన్నాం, పాత్రలు ముగించుకొని అందరం ఒక చోటకి చివరికి బాక్సులోకి చేరిన పావులన్నీ తేడా లేకోకుండా అన్నీ ఒక కట్టగట్టుకుని తయారవుతాయి బాక్సులో. అప్పుడు ఎవరి పాత్రలు ఏముంటాయి అక్కడ? ఏం పాత్రలు ఉండవుగా, అక్కడ అందరూ సమానమే. అదే ఈరోజు మన కంటెంట్ యొక్క సారాంశం. చదరంగం ఆటలో మాత్రమే, దాని మీద చదరంగం మీద ఉన్నప్పుడు మాత్రమే మన పాత్రలకు విలువ. మన పాత్రలు ముగిసిపోయి చదరంగం బోర్డు మూసేసినప్పుడు ఏమీ ఉండవు, అన్నీ బాక్సులోకే చేరిపోతాయి. అప్పుడు అందరూ సమానమే. ఆ ఒక్క విషయం మనం తెలుసుకుంటే ఈ జీవితంలో అగచాట్లు ఉండవు. Roopabhai, hi hi hi, welcome welcome welcome, thank you thank you Roopabhai. ఈరోజు మనం ఇంతసేపు మాట్లాడుకున్న అంశము ఇదే అన్నమాట. చదరంగం మాటలో రాజు బంటు ఉంటారు. ఆట ముగిస్తే అందరూ ఒక బాక్సులోకే చేరతారు. ఇదే మన కంటెంట్. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ బల్ల దిగగానే పెట్టెలో అన్ని పావులు కలిసిపోయినట్లుగానే మనిషికి ఊపిరి ఉన్నంత వరకే వ్యక్తిగత భేదాలు, నేను, నువ్వు, నాది, నీది అన్న భావనలు ఊపిరి ఆగగానే అందరి అంతిమ ప్రయాణం మట్టిలోకే. చూసారా? అదే.